సరిగ్గా రాఖీ సినిమాల రైల్వే డిపార్ట్మెంట్ గురించి చీపుగా మాట్లాడితే బ్రెయిన్ వాష్ చేసినట్టే హిందూపురం పోలీసు వాళ్ళకు బ్రెయిన్ వాష్ చేసిరు కదా ఈ వకీళ్ళంతా కలిసి. హిందూపురం నడి సెంటర్ల బైఠాయించి అందరికీ న్యాయం చేపించే మాకు న్యాయం కావాలని డిమాండ్ చేసిరు గిట్లా. ఇంతకు ఏమైందంటే ఏదో సివిల్ కేసు ముచ్చట మాట్లాడుతందుకని వన్ టౌన్ స్టేషన్కు పోయిండట అబ్దుల్లా అనే వకీల్ సాబు. ఇక్కడ సిఐ రాజగోపాల్ సారుండి ఏమన్నాడంటే,
వన్ టౌన్ సిఐ గారు దురుసుగా ప్రవర్తిస్తూ ఆఫ్టర్ ఆల్ నువ్వు లాయర్ గాడివి, నీకు నేను గౌరవించాలా అని చెప్పి ఏ వీడికి మెడబెట్టి బయటకు నూకండి అని చెప్పి మెడబెట్టి బయటకు నూకించిందే కాకుండా వాళ్ళ స్టాఫ్ తో అడ్వకేట్ తో ఉన్న పేపర్లన్నీ కూడా లాక్కున్నారు.
మెడబట్టి నూకేయమని కూడా గెదిమిండట. ఇక ఎట్లా అనిపిస్తుంది, వకీళ్ళని కాదు మామూలు పబ్లిక్ని అట్లన్నా రేషం వస్తుంది ఎవరికైనా. ఇక నిత్య చట్టాలు సెక్షన్లు మర్రేసి వకీలను గట్ల ఇజ్జత్ తీస్తే ఊకుంటారా? అందరూ ఒకటై ధర్నాకు దిగిర్రు.